నమస్తే, welcome to Aadya T V. నేను మీ స్వర్ణ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, సినీ పరిశోధకులు ఇమ్మంది రామారావు గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
రామారావు గారు, ఇప్పుడు రాజకీయంగా junior ntr రావాల్సిందే, లోకేష్కి సపోర్ట్గా నిలవాల్సిందే అంటూ ఒక వర్గం ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.
అవును
అంటే టీడీపీ వాళ్ళు కూడా అలా అయితే ఇంకొంచెం టీడీపీకి బలం చేకూరుతుంది అనే అభిప్రాయంలో ఉన్నారు.
అవును అవునవును
అయితే ఇప్పుడు తారక్ అభిప్రాయం ఏ విధంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారు? అంటే రథసారథి బాధ్యతలు తారక్ తీసుకునే అవకాశం ఉందా?
వాళ్ళు ఇవ్వాలమ్మా. తెలుగుదేశంలో ఉన్న హెడాదిరి పార్టీ ఎవరు? chandrababu naidu. నామకే వాస్తు అచ్చెన్నాయుడు పార్టీ అధ్యక్షుడు, పార్టీ సెక్రటరీ లోకేష్. వీళ్ళు ఏం చేయాలంటే అఫీషియల్గాన ఈ పార్టీలో మనకి ఎలక్షన్ టైం వచ్చేసరికి ఈ పా పార్టీ క్రెడిబిలిటీని ఎస్టాబ్లిష్ చేయగల ఎవరైనా నాయకుడు ఉన్నాడంటే ఆ నాయకుడు మన తారక్. పార్టీని క్రెడిబిలిటీ అంటే విశ్వసనీయతని ఎస్టాబ్లిష్ చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే తారక్ ఉన్నాడన్నమాట. ఆ తారకం జనంలో తీసుకురావాలి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మైండ్ గేమ్ ఆడి తారక్కి తెలుగుదేశానికి, తారక్కి చంద్రబాబు నాయుడికి, తారక్కి లోకేష్కి సంబంధం లేదు, తారక్ తెలుగుదేశం పట్ల గుర్రుగా ఉన్నాడు, తారక్ వచ్చినట్టయితే లోకేష్ ఎంత మాత్రం ఒప్పుకోడు, తారక్ని చేరనివ్వడు. ఇటువంటి దుష్ప్రచారం ఉన్నప్పుడు లేదు లేదు ఆ పార్టీ ఎవరిది? మా తాతగారు పెట్టిన పార్టీ, ఆయన ఎస్టాబ్లిష్ చేశాడు. ఆయన ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఆయన ఆయన పేరుని మోస్తున్న నేను ఆ పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది అని మన తారక్ కానీ జనం మధ్యకు వచ్చారంటే విపరీతమైన గౌరవం, విపరీతమైనటువంటి కీర్తి ప్రతిష్ట కలకాలం చరిత్రలో నిలిచిపోతాయి. గనక తారక్ రావడానికి సిద్ధపడతాడు. రావడానికి వీళ్ళందరూ అనుకున్నట్టుగా తారక్ సీఎం క్యాండిడేట్గా రాడు. ఎందుకంటే ఆర్టిస్టుగా ఆయనకి ఆ ఫ్రంట్ రో ఆర్టిస్టులు ఇద్దరు ముగ్గురు ఉంటే ఆ ముగ్గురులో ఒక ఆర్టిస్టుగా ఉన్నాడు, అంటే సూపర్ స్టార్గా ఉన్నాడు కదా. ఆయన ఒక సినిమాకు డెబ్బై ఐదు కోట్లు, సినిమాకి వంద కోట్లు తీసుకున్న పరిస్థితుల్లో రాజకీయాల్లోకి ఏమొస్తాడు ఆయన? రాజకీయాల్లోకి వచ్చి మనగలడా? ఎవరు అంటారు నువ్వు రాజకీయాల్లో రావాలంటే ఇంకొక యాభై సంవత్సరాలు ఉన్నాయి కదా, నువ్వు ఇంకో నలభై సంవత్సరాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు రాజకీయాల్లోకి వచ్చావు? చక్కగా సినిమా ఉంటే ప్రపంచవ్యాప్తంగా నీ పేరు మారుమ్రోగిపోతుంది కదా, అదే అంటారన్నమాట. సో డెఫినెట్గా తారక్ మాత్రం తెలుగుదేశం పార్టీలోకి వచ్చి వాళ్ళ తాతగారు ఎలాగైతే స్పీచ్ ఇచ్చి ఆ ప్రజల్ని చైతన్యవంతుల్ని చేశాడో తారక్ కూడా చైతన్యవంతుల్ని చేస్తారని నేను నమ్ముతున్నాను.
ఇప్పుడు రథసారథిగా రావడానికి, ప్రచారంలో భాగం కావడానికి టీడీపీ వాళ్ళకి ఇష్టమే.
అవును
కాకపోతే ఒకవేళ కనుక సీఎం పదవిని ఆశించారు అని అనుకుంటే తెలుగు ప్రజలు అంత మక్కువ చూపిస్తారు అనుకోవడానికి లేదు.
అవును
ఎందుకంటే రాజకీయాలు తనకి తెలీదు, ఆ ఎక్స్పీరియన్స్ తనకి లేదు.
అవును అవునవును
అలాంటప్పుడు సీఎం క్యాండిడేట్గా వస్తే ప్రజలు అట్లా తెర మీద ఆయన్ని యాక్సెప్ట్ చేస్తారు, కానీ సీఎంగా అయితే యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో కూడా ప్రజలు లేరని అనుకోవచ్చా?
అవును. అంటే సీఎంగా యాక్సెప్ట్ చే చేస్తారంటే రాజకీయాల్లో ఏమైనా చేయొచ్చమ్మా. ఇప్పుడు తారక్ తారక్ని వచ్చి ఎలక్షన్లో క్యాన్వాసింగ్ చేయడంలోనూ, తర్వాత ఏమో ఎలక్షన్లో అంటే వాళ్ళ మేనిఫెస్టోని కరెక్ట్గా చదివి వినిపించడంలోనూ వాళ్ళకి అర్థమయ్యేలాగా ఆయన సీఎం అంటే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసినట్టయితే ఏమేమి చేస్తుందో, ఎంత డెవలప్మెంట్ చేస్తుందో ఇవన్నీ చెప్పడంలో ఆయన నెంబర్ వన్గా ఉంటాడు. తర్వాత ఏం చేస్తారు, తారక్ తాలూకు ఫ్రెండ్స్ అందరూను ఆటోమేటిక్గా అంటే ఫ్యాన్స్ అందరూ ఏమంటారు, తారకే సీఎం అంటారు. మొన్న చూసారా ఎగ్జాంపుల్, అక్కడెక్కడో మా ఎవరు మన రామ్ చరణ్కేమో ప్రైజ్ ఇవ్వడం ఏంటి, అంటే అవార్డు తీసుకోవడం ఏంటి, ఇక్కడ తెలుగుదేశం తారక్ తాలూకు ఫ్యాన్స్ అందరూ కలిసి తిరగబడడం ఏంటి, ఆ జనసేన పార్టీని మన పార్టీలో చేర్చుకోవద్దని. అంటే వాళ్ళ తాలూకు అభిమానం ఒక్కోసారి ఆ స్థాయికి పోతుంది. ఓ నో, జనసేన మనం కలవడానికి వీల్లేదు, జనసేన జనసేనే మనం మనమే అని చెప్పారన్నమాట. సో జనాల తాలూకు ఆలోచనలు ఎలాగ ఉంటాయి. అందుకనే మెంటల్గా ముందు ప్రిపేర్ అయిపోయి నేను మామూలుగా మా తాతగారి పార్టీని ఎస్టాబ్లిష్ చేస్తాను, మా మామయ్య గారు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందారు, మంచి అడ్మినిస్ట్రేటరు కనుక ఆయన తాలూకు ఆ కెపాసిటీ ఏదో, ఆయన తాలూకు స్కిల్స్ ఎక్స్పర్టైజు ఆంధ్రాకు ఉపయోగపడేలా చేస్తాను, నేను మాత్రం కొంతకాలం హీరోగా ఉంటాను అనేది ముందు నుంచే ఎస్టాబ్లిష్ చేయాలన్నమాట. మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ మాట మార్చినట్టు ఒప్పుకోరన్నమాట. అలాగే ఎస్టాబ్లిష్ చేస్తే ఎనలేని కీర్తి వస్తుందమ్మా తారక్.
బట్ జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా పార్టీలోకి రావడానికి అంత సుముఖంగా లేరు. ఎందుకు అని అంటే chandrababu naidu గారు అంటే అంత ఇష్టం చూపించట్లేదు, అంటే వాళ్ళు ఈయన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. అండ్ బాలకృష్ణ గారు కూడా జూనియర్ ఎన్టీఆర్ని అంతగా యాక్సెప్ట్ చేయట్లేదు. కాబట్టి నేనెందుకు వెళ్ళాలి, నా సినిమాలు నాకున్నాయి, నా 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 సర్కిల్ నాకుంది అనే ఆలోచనలో కూడా ఉన్నట్టు తెలుస్తాం.
ఇది సాధారణంగా సాధారణమైన వ్యక్తి ఆలోచించే ఆలోచన విధానం. మిమ్మల్ని ఎవరో కొంచెం విమర్శించారనుకోండి, నన్ను ఆయన విమర్శిస్తాడా, నేను ఎందుకు ఆయన మొహం చూడాలి అనుకోవడం సాధారణంగా నార్మల్ పర్సన్ అనుకునే పద్ధతి మాట.
ఉమ్.
తారక బాలకృష్ణ నన్ను నన్ను పలకరించలేదు, నన్ను సరిగా చూడలేదు, లోకేష్ కూడా అంటే ఇష్టం లేదు, chandrababu naidu కూడా నన్ను కలుపుకోలేదు, నేను ఎందుకు వెళ్ళాలంటే తనలో ఉన్నటువంటి లోపాలు, తనకు ఎదురవుతున్న లోపాలని ఆయన ఒప్పుకుంటున్నట్టు, తప్పుకుంటున్నట్టు.
కానీ అంత యాక్సెప్ట్ చేయలేకుండా ప్రేమానురాగాలు చూపించుకోకుండా నా నే నేను వెళ్ళిపోయి అన్నీ నేనే చేస్తాను అని ఎందుకు అంటారు కదా జనరల్గా ఎవరైనా సరే.
అనలేదమ్మా, అలా కాదమ్మా, అలా అలా కాదు కదా.
మీరైనా అంతే, నేనైనా అంతే. మనల్ని కోరుకుంటున్నారు అనుకోండి, మనం వెళ్తాం.
ఇప్పుడు ఇప్పుడు తారక్ మాట్లాడతాడు, మాట్లాడితే ఏం మాట్లాడతాడు? నా ప్రాణం పోయినా నా తెలుగుదేశమైనా, నేను కట్టెల్లో కట్టిగా కాలిపోయినా తెలుగుదేశం పార్టీ అంటాడు. అది మనసులో ఉన్న మాటనా?
ఉమ్.
ఆ మాట అనాలి. ఎస్, మా తాతగారు
వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఎక్కడైనా మాట్లాడగలిగేలా ఉంటుంటే ఖచ్చితంగా తాతగారు పార్టీ గురించి స్టాండ్ తీసుకునే jr ntr గారు మాట్లాడతారు.
మాట్లాడాలి. అలాగే ఇప్పుడు తాతగారు
కానీ పార్టీలోకి వచ్చి ఎలా మాట్లాడతారు? మీరు యాక్సెప్ట్ చేయకుండా మీరు చిరాకు పెడుతూ దూరంగా పెడితే.
యాక్సెప్ట్ చేసి యాక్సెప్ట్ చేయలేదనేది లోపాయికారంగా మీకున్న భావన. కానీ ఈయన ఈయన పెద్ద మనసు ఎక్కడ భయపడుతుంది, మీరు ఎలాగైనా చూసుకోండి, నా తాలూకు ధర్మం ఏంటంటే మీకు ఆపద కాలంలో సహాయం చేయడం, నేను సహాయం చేస్తాను, నా శక్తి మేరకు సహాయం చేస్తాను అంటే ఎక్కడికో వెళ్ళిపోతాడు.
ఉమ్.
మీరు నా చేయలేదు, నేను మీకు చేయనంటే సామాన్యుడు ఆలోచించే ఆలోచన విధానం. మీరు నా చేయండి మానేయండి, మీరు చేయండి మానేయండి, నా తాతగారి పార్టీ, నా తాతగారి మనుషులు, అందువల్ల నా తాతగారి ఆ సిద్ధాంతాల్ని ఆశయాల్ని కాపాడడానికి నేను వస్తాను అనుకుంటే ఎక్కడుంటాడమ్మా తారకు?
ఉమ్.
జూనియర్ అంటే ఎక్కడో ఉంటాడన్నమాట. రాజకీయాల్లో కావాల్సినవి అయ్యే, అంతేగాని రాజకీయాల్లో కావాల్సింది నువ్వు ఆ రోజు అలా ఎలాగన్నా కనుక నిన్ను మాట్లాడినంటే మాటలు మానే ఒక అవకాశాన్ని కోల్పోతావు. నువ్వు అన్నది తీసి పక్కన పెట్టి అది నాకు అవసరం లేదు. ఇప్పుడు మనం మాట్లాడవలసింది ఏమిటో మనం డిస్కస్ చేయాలి.
ఏది ఏమైనా తెలుగుదేశాన్ని బ్రతికించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఒకరు పెద్ద మనసు చేసుకుని ముందడుగు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుందామండి.
అవును,
Thank you so much.
thank you.